Vedha channel ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు నేను చెప్పబోయే అంశం ఏంటంటే శివభక్తులు. శివుడికి ఎంతోమంది భక్తులు ఉంటారు. అందులో ఒక భక్తుడి పేరే కన్నప్ప. ఇప్పుడు నేను చెప్పబోయే కథ ఏంటంటే Bhakta Kannappa. కథకు వచ్చేసరికి ఉడుమూరు అనే ఊరులో ఒక రాజు ఉంటాడు. ఆ రాజు పేరు నాదనాథుడు. అతని భార్య పేరు తందే. ఆ ఇద్దరు దంపతులకి పుట్టిన కొడుకే ఈ Bhakta Kannappa. Bhakta Kannappa అసలు పేరు తిన్నడు. తిన్నడు తన చిన్నతనంలోని తింగర వేషాలు తింగర పనులు చేయడం వల్ల వాళ్ళ తల్లిదండ్రులు తిన్నడు అని పేరు పెట్టారు. తిన్నడు ఎదిగే కొద్దీ ఆటపాటలు, విలువిద్య, వేట అన్నిట్లోనూ నేర్చుకుని ఆరితేరాడు. ప్రతిరోజు తన సావాసగాలతో వేటకు వెళ్ళి మాంసం తెస్తాడు. ఒకసారి కాటిరేని జాతర తర్వాత తిన్నడు ప్రతిరోజులాగే తన సావాసగాలతో వేటకు బయలుదేరుతాడు. అలా వెళ్తుండగా అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చుని నిద్రపోతాడు. నిద్రపోతుండగా ఎప్పుడూ పూజ చేయని తిన్నడికి ఇలా కలలో శివుడు ప్రత్యక్షమై ఇలా చెప్తాడు, నువ్వు నాకు పూజ చేసుకో అని అయ్యా అని. సడన్గా మెలకువ వచ్చేసరికి అక్కడ దూరం నుంచి ఒక అడవి పంది కనిపిస్తుంది. దాని వెంట వేటాడతాడు. ఆ అడవి పంది చాలా వేగంగా పరిగెత్తుతూ పరిగెత్తుతూ తిన్నడిని చాలా ఇబ్బందులు పెడుతుంది. అలా ఒక చోట మొగలేరు అనే ఒక గ్రామంలో ఆగిపోతుంది. అక్కడి నుంచి తప్పించుకొని మాయమైపోతుంది ఆ అడవి పంది. కానీ తిన్నడు అక్కడికి వచ్చి చూసేసరికి ఆ ఏ అడవి పంది కనిపించదు. అక్కడంతా చుట్టూ చూసేసరికి ఏం లేదు. కానీ దూరం నుంచి ఒక శివలింగం కనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళగానే అక్కడ ఆ శివలింగాన్ని చూసి ఒళ్ళు పులకరించిపోయి ఇలా అంటాడు, ఓ శివయ్య, నీకు ఇక్కడేం పని? నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు ఒంటరిగా? ఇక్కడ ఎవరూ లేరు, తిండి ఇవన్నీ తెచ్చిపెట్టే వాళ్ళు కూడా చుట్టాలు కూడా లేరు, ఒంటరిగా నువ్వు ఏం చేస్తావని మా ఉడుమురికి రా, నీకు అన్ని విధాలుగా మర్యాద చేస్తాము, విందు భోజనాలతో అన్నిటితోనూ మర్యాద చేస్తాము అని ఇలా చెప్తాడు. కానీ ఆ శివలింగం నిరాకరిస్తాడు, అస్సలు ఒప్పుకోడు. అది చూసిన తిన్నడు, నువ్వు రాకపోతే నేను కూడా మా ఇంటికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను, లేదా అవసరమైతే చనిపోతాను అని ఇలా మొండికేసి కూర్చుంటాడు. అలా ప్రతిరోజు అక్కడే పడుకుని నిద్రపోతాడు. పొద్దున్న లేవగానే ఆ శివలింగం ఉన్న ప్రదేశం చుట్టూ శుభ్రం చేసి నోటితో నీళ్లు తెచ్చి శివుడికి అభిషేకం చేస్తాడు. చేతికి అందిన ఆ బిల్వ పత్రాలను తీసుకొచ్చి శివుడికి అలంకరించడం, తన వేటకెళ్ళి మాంసం తెచ్చి ఆ శివుడికి నైవేద్యం పెడతాడు తిన్నడు. అలా ప్రతిరోజు చేస్తాడు. ఒకరోజు ఆ పూజ అక్కడున్న ఒక పూజారి ఇవన్నీ చూసి దూషిస్తాడు తిన్నడుని. ఎందుకంటే మాంసం తెచ్చి శివుడికి పెట్టడం ఏంటంటే ఇది చాలా అపచారమైన పని అని చెప్పి చాలా దూషిస్తూ దుఃఖిస్తూ ఆత్మహత్య చేసుకుందామని అనుకుంటాడు. అప్పుడే శివుడు వచ్చి ఆపి, నువ్వు ఆ పని చెయ్యొద్దు, నువ్వు తొందరొద్దు, ఒకసారి ఆ తిన్నడు భక్తిని నువ్వే చూడు, నిరూపిస్తా అని చెప్పి ఆ శివలింగం చాటున దాక్కోమని చెప్తాడు ఆ శివుడు. ఆ తర్వాత రోజులాగే తిన్నడు వచ్చి సేవ చేసుకోవడానికి వచ్చినప్పుడు అప్పుడు శివలింగం ఒక కంటి నుంచి రక్తం కారడం మొదలవుతుంది. అది చూసి కంగారు పడిన తిన్నడు ఏం చేయాలో తెలియక ఆకులన్నిటినీ తీసుకొచ్చి తన తెలిసిన వైద్యాలన్నీ చేస్తాడు. కానీ ఎటువంటి ఫలితం లేకుండా పోతుంది. చిట్ట చివరికి తను ఏం చేస్తాడంటే ఆ తిన్నడు ఒక కన్ను పీకి ఆ శివుడికి అర్పిస్తాడు. అప్పుడు నెత్తురు రాలడం ఆగిపోతుంది. అది చూసిన తిన్నడు చాలా సంతోషిస్తాడు. కాకపోతే ఆ సంతోషం ఎంతోసేపు నిలవదు. మళ్ళీ ఇంకో కంటి నుంచి నెత్తురు రాలడం మొదలవుతుంది. అది చూసి ఇంతకు ముందులాగా ఇంకో కంటి నుంచి పీకి శివుడికి అర్పిద్దాం అనుకునే లోపే ఆ మహాశివుడు ప్రత్యక్షమై ఇలా అంటాడు, ఓ తిన్నడు, నీ భక్తి చూసి నేను చాలా మెచ్చుకున్నాను. నీకున్న నిష్కలమైన ప్రేమ, నీ ఎటువంటి కల్మషం లేని ఆ భక్తి చూశాక నీకు ఇంక నుంచి నీ పేరు తిన్నడు కాదు Bhakta Kannappa అని చెప్పి ఆ మహాశివుడు తిన్నడుని తనతో ఐక్యం చేసుకుంటాడు. ఇది Bhakta Kannappa కథ. ఇలాంటి మరెన్నో కథలతో మళ్ళీ కలుద్దాం.